Welcome to Mallin Kitchen. ఈరోజు మనం చింత చిగురు సీజన్లో chintaku podi చేసుకున్నామండి. మనం ఈ పొడి అయితే చాలా అద్దరిపోతుందండి. ఈ సీజన్లో మనం ఆకు తెచ్చుకొని బాగా శుభ్రం చేసుకొని సీసాలు వేసి పెట్టుకొని మనం ఈ సీజన్ అయిపోయిన తర్వాత అయినా మనం తినొచ్చు. 2 నెలలు నెల అలాగుంటుందండి పొడి. వేడి వేడి అన్నంలో మనం ఈ పొడి వేసుకొని తింటే వావ్ అద్దరిపోతుందండి. చాలా టేస్టీ సూపర్గా ఉంది పొడి అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి. పొడి అయితే అద్దరిపోతుంది, బాగా చూడండి. Thank you. చూడండి, మనం ఫ్రై ప్యాన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వేడెక్కాక మనమైతే ఒక స్పూను కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అంతే, వేసుకొని బాగా వేడెక్కాలి. కొంచెం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనమైతే ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. పల్లీలు ఇలాగ వేగిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇందుట్లోకి చూడండి ఒక స్పూన్ మనం మినప్పప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, పచ్చెనపప్పు. అలాగే ఒక 4-5 మనం మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే ఒక నిమిషం వేయించుకున్నాక మనం ఒక స్పూన్ నిండా మనం నువ్వులు వేసుకోవాలి. ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, మనకు వేసుకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇలాగ వేసుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత చూడండి, నేనైతే 10 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. వేసుకొని మనం ఇలాగ వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. చూడండి, ఇలాగైతే ఏగిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం చల్లారించుకొని మిక్సీ జార్లో తీసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్నామండి, చల్లారింది. మనం ఇప్పుడు పొడి చేసుకుందాం. మనం మిక్సీ పట్టేసుకున్నాం. చూసారా, ఇలాగైతే అయింది మనకు పొడి. ఇలాగ రావాలి. ఇప్పుడు మనం మళ్ళా అదే ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లో చూడండి, నేనైతే చింత చిగురు తీసుకున్నానండి. పావు కిలో తీసుకొని శుభ్రం చేసి నేను కడిగి బాగా గాలికి ఆరబెట్టుకున్నానండి. చూడండి, ఇలాగైతే నాకు బాగా బాగా ఆరిపోయిందండి, పొడిగా అయిపోయింది. మన కప్పు అయితే అయింది, అరకప్పు. చూడండి, మనం ఇందులో వేసుకోవాలి. ఇలాగే చేసుకుంటే బాగుంటుందండి, పొడిగా తడి లేకుండా ఇలాగ ఉంటుంది. మనం ఒక్క 2 నిమిషాలు మనం ఇలాగే వేయించుకోవాలి. ఇందులోనే మనకు కావాలంటే ఇంగువ వేసుకోవచ్చండి. చాలామంది ఇష్టపడారు కదండి ఇంగువ, కావాలంటే మనం వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగే చేసుకోవచ్చండి. ఒక్క నిమిషం వేయించుకుందాం. అంతే అండి, ఏగిపోయింది చూసారా. ఇప్పుడు ఇలాగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, చల్లారించుకుందామండి. ఇలాగ వేయించుకోవాలి పొడిగా.
ఇందులో కొద్దిగా రాళ్ళు ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చండి, సాల్ట్ అయినా. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మనం చేసుకున్నాం కదా, ఇది చింత చిగురు వేయించుకున్నాం కదా, ఈ ఆకులు మనం ఇందులో వేసేసుకోవాలి. చల్లారిపోయినాయండి, బాగా చల్లారించుకోవాలి. మనం వేసుకున్నాక మనం బాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నామండి. చూడండి ఇలాగైతే అయింది మనకు. వావ్, చూసారా, బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండాలండి. ఇలాగైతే చాలు మనకు, ఇలాగ ఉండాలి. చూసారా, ఇలాగైతే ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి. మనం ప్లేట్లో తీసేసుకుందాం, గిన్నెలో తీసుకుందాం, కొద్దిగా చల్లారించుకుందామండి. ఇదైతే రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.